ఏ రోజైనా మనం యోసేపు గురించి మాట్లాడతామా చెప్పండి? ఎందుకంటే యోసేపు గురించి మనం పెద్ద పట్టించుకోము, పెద్ద పట్టించుకోము యోసేపు గురించి. కానీ నీవు నేను పట్టించుకోకపోయినా దేవుడు పట్టించుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. లోకము ఆయన పట్టించుకోకపోయినా, లోకము వెలివేసినా, లోకము చెయ్యెత్తి చూపించినా, నేను ప్రకటిస్తున్న దేవుడు ఎవరిని విడిచిపెట్టాడు, అందరినీ హత్తుకొనడానికే చూస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కృప అటువంటిది. ఎవరమే మనము మాట్లాడకపోయినా ఈ యోసేపు గురించి ఈ లోకమంతా కూడా యోసేపును విడిచిపెట్టేటప్పటికీ కూడా దేవుడు విడిచిపెట్టలే. యోసేపు నీతిమంతుడు అని బైబిల్ చెబుతుంది, కానీ మనం ఏ రోజు నీతిమంతుడు అన్న కాన్సెప్ట్ తీసుకోము యోసేపు గురించి. ఎందుకు తీసుకోము చెప్పండి? మనకి డిసెంబర్లో గుర్తుకొచ్చేది కదా ఈయన, మిగతా టైంలో గుర్తుకొస్తారేంటి? రారు. మరియమ్మ మిగతా టైంలో గుర్తుకొస్తుందా? గుర్తుకొస్తుంది. మరియమ్మ గారు గుర్తుకొస్తారు. జ్ఞానులు గుర్తుకొస్తుంటారు అప్పుడప్పుడు. అప్పుడప్పుడు టచ్ చేయడానికి, జ్ఞానమును గురించి మాట్లాడేటప్పుడు అప్పుడప్పుడు టచ్ చేయడానికి జ్ఞానులు గుర్తుకొస్తారు మనకి. ఏదైనా ప్రకటించడానికి వెళ్ళేటప్పుడు గొర్రెల కాపర్లు గుర్తుకొస్తారు, అందరూ గుర్తుకొస్తారు. యోసేపు మాత్రం గుర్తుకు రాడండి మనకి. నీతిమంతుడు, సామాన్యుడు కాదు, నీతిమంతుడని బైబిల్ చెప్తుంది. కానీ ఆ నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకోను. ఆ నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకోము. మన నీతిమంతుడు అనగానే వాళ్ళు ఎక్కడికో పాత నిబంధనకు వెళ్ళిపోతాం. ఆలోచించండి. ఇప్పుడు పరిస్థితి ఎలాగుందంటే యోసేపుకి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. అన్ని ప్రశ్నలకి సమాధానం ఉంటుంది లోకములో. కానీ ఇప్పుడు యోసేపు ముందు ఎలాగుందో తెలుసా? సమాధానం లేని ప్రశ్న ఎదురైంది. మరలా చెప్తున్నాను, లోకములో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉంటుందా? ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది లోకంలో. కానీ ఇప్పుడు యోసేపుకి ఎదురైంది ఏంటో తెలుసా? సమాధానం లేని ప్రశ్న ఎదురైంది. అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు. ఏం చేయాలో తెలియదు.